Welcome to S P R T family kitchen. ఈరోజు మనం కాలీఫ్లవర్ ఇగురు అంటే మనం కూర తొందరగా మన కూర్మా టైప్లో ఎలా చేసుకోవాలి, ఇది మంచి స్పైసీగా ఉంటుందండి. అలాగే ఇది చపాతీలోకి అలాగే వేడివేడి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. అది అది ఎలా చేయాలో చూపిస్తున్నాము. ముందుగా కాలీఫ్లవర్ ఒకటి తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా, కాడలు పెద్దగా లేకుండా ఓన్లీ ఫ్లవర్ మాత్రం ఉండేలా చూడండి. దాంట్లో కొద్దిగా మసాలాను వేయండి. ఈ కాలీఫ్లవర్ మార్కెట్లో తక్కువ రేటుకి దొరుకుతుందండి, అందుకని మనం సీజన్ ఫలంగా తినాల్సి వస్తుంది. కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసాం. ఈ కాలీఫ్లవర్ తినడం వలన మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి, అలాగే బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. అలాగే కాలీఫ్లవర్లో కొద్ది కారం కూడా వేయండి. కొద్ది కారం అంటే ఒక్క చిన్న స్పూన్, ఒక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రానే వేయండి, ఎందుకంటే స్పైసీనెస్ కోసం కొంచెం కారం బాగా వేయాలి కొద్దిగా. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేయండి. ఇది పసుపు ఎందుకు వేస్తామో మీకు ఆల్రెడీ ప్రతి వీడియోలోనూ మేము తెలియజేస్తున్నాం. అలాగే ఒక చిన్న నిమ్మ ఒక నిమ్మకాయ చెక్క తీసుకొని దాని విత్తనాలు లేకుండా ఓన్లీ జ్యూస్ పడేలాగా దాంట్లో పిండండి. అది చాలా బాగుంటుంది. ఈ పులుపు మన నిమ్మకాయ పులుపు పడిన తర్వాత చాలా బాగుంటుంది. అది చూడండి, అలా నిమ్మకాయ పిండేసి మొత్తం అంతా కూడా ఈ యొక్క మిశ్రమాన్ని బాగా మిక్స్ చేయండి. నిమ్మకాయ పిండిన తర్వాత బాగా మిక్స్ చేయండి. అస్సలు ఇది రెసిపీ మరి చాలా బాగుంటుంది. ఇమీడియట్గా తయారవుతుంది. అది సీజనల్గా కూడా వస్తుంది ఫ్రూట్. ఇది ఈ వెజ్ వెజిటేబుల్. ఈ వెజిటేబుల్ని మనం తినడం వల్ల మనకి చాలా ఆరోగ్యకరమైన విషయాలు ఉన్నాయని తెలియజేస్తున్నారు చాలామంది. అందుకోసం సీజనల్గా దొరికినప్పుడు దాన్ని కొనుక్కొని ఖచ్చితంగా వండుకొని తినండి. అలాగే కొద్దిగా కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోర్ని వేయడం వలన మనకి ఈ రెసిపీ అనేది కొంచెం జ్యూసీ జ్యూసీ టైప్లో వస్తుంది, అలాగే చిక్కగా కూడా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మసాలాకి కార్న్ఫ్లోర్ వేయడం వలన కొంచెం ఆ యొక్క పీస్కి గట్టిగా పట్టుకొని ఉంటుంది. చూడండి నేను ఎలా మిక్స్ చేస్తున్నానో అలాగా మిక్స్ చేయండి. మొత్తం కారం, ఉప్పు, అలాగే మసాలా, పసుపు ఇవన్నీ కూడా అందులో పడేలాగా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి చూడండి, అలా మిక్స్ చేసి బాగా కొద్ది కారం ఎక్కువగానే వేయండి. వేసిన తర్వాత దాన్ని ఒక్క అరగంట సేపు మూత పెట్టి అలా వదిలేయండి. వదిలేసి మనం మిగతా ప్రాసెస్కి వెళ్ళిపోదాం. అది కొద్దిగా నీళ్ళు చల్లండి. ఏదన్నా మనకి కలవలేదు అనుకుంటే ఆ కొద్దిగా ఒక నాలుగు చుక్కలు ఐదు చుక్కలు నీళ్ళు పోస్తూ బాగా మిక్స్ చేయండి. ఎందుకంటే పౌడర్ మనం కార్న్ కార్న్ఫ్లోర్ వేసాం కదా, ఆ కార్న్ఫ్లోరు అక్కడే ఉండిపోయి మనకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి. అలాగే మసాలా కూడా కొంచెం గట్టిగా ఉంది, అది ఉప్పు కారం కూడా అన్ని పీసులకి కూడా పట్టుకోవాలి కాబట్టి మనం ఇలా కలపడం కోసం కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ అలాగా లైట్గా చూడండి, అలా కంప్లీట్గా పైకి కిందకంటే కూడా మనకి క్లియర్గా ఉంటుంది. దీన్ని మనం మూత పెట్టేసుకుంటాము. మూత పెట్టి ఒక అరగంట సేపు మ్యారినేట్ చేయాలి. ఇలా చూడడానికి చూ ఇలా చూస్తేనే మనకి తినేయాలన్న ఫీల్ వస్తుంది, కానీ అది పచ్చిగా ఉంటుంది. దీన్ని మనం పకోడీలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనం ఇప్పుడు కర్రీ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో పకోడీ ఎలా చేయాలనేది తెలియజేస్తాం. చూడండి, మూత పెట్టాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూస్తే అది శుభ్రంగా మ్యారినేట్ అయిపోయి ఉంటుంది. అలా అండి, అలా మ్యారినేట్ అంటే హాఫ్ అన్ అవర్ పది నిమిషాలు ఇరవై నిమిషాలకు ఒకసారి తీసి అలా కలుపుకొని, అంటే మసాలా మొత్తం దానికి దట్టాలి. అయితే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుంటాం. స్టవ్ వెలిగించుకొని మిగతా ప్రాసెస్ మనం మొదలెట్టేస్తాం. మన మసాలా కర్రీని అదే కూర్మా టైప్లో ఎలా చేస్తున్నాం చూడండి. ముందుగా స్టవ్ వెలిగించాం, ప్యాన్ పెట్టాం. దాంట్లో కొద్దిగా ఆయిల్, అంటే మసాలా కర్రీ కాబట్టి మీడియంగా వేయండి, మరీ తక్కువగా వేయొద్దు, అలాగని ఎక్కువగా కూడా వేయొద్దు. మీడియంగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూడండి, మనం ఎప్పుడు వేసేది జీరా, జీలకర్ర ఖచ్చితంగా వేస్తాం. జీలకర్ర కొంచెం లైట్గా వేగేటప్పటికే మనం ఉల్లి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి వేగుతూ ఉంటాయి. ఇవి వేగుతూ ఉండగానే మనం ఒక చిన్న సైజు టమాటాను కూడా మనం తీసుకోవాలి. ఇవి బాగా వేపాలండి. మనం ఆల్రెడీ పసుపు వేరే కూరలో మన కలిపిన మ్యారినేట్ మిశ్రమంలో వేసేసాం కాబట్టి ఇంకా మనం పసుపు వేయట్లేదు, దాంట్లో పసుపు సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు బాగా వేపుతూ ఉండాలి. మనం ఎప్పుడు చెప్తున్నట్టే ఉల్లిపాయలు మంచి కలర్లో రావాలి, అలాగే మంచి ఫ్లేవర్లో రావాలి. అలా వచ్చినప్పుడు మాత్రమే మన కూర కానీ కూర్మ కానీ ఫ్రై కానీ ఏదైనా ఎనీ వెజిటేబుల్ అయినా కూడా మనకి చాలా స్పైసీగా, చాలా అందంగా, చాలా టేస్టీగా వస్తుంది. ఉల్లిపాయ అయితే ఎప్పుడైతే వేగదో అప్పుడు బాగోదు. చూడండి, ఒక మీడియం సైజ్ టమాటాను కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టి అలా టమాటా ప్యూరీని తయారు చేసి మనం పక్కన పెట్టుకుంటాం. ఈలోపు ఉల్లిపాయలు కూడా వేగుతూ ఉంటాయి నెమ్మదిగా. ఈ ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు చూడండి కలర్ మారుతాయి. అలా కలర్ మారినప్పుడు మాత్రమే మనం కూరని ప్రిపేర్ అయినట్టు మనం ఇంకా టోటల్గా మనం వెజిటేబుల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. మనం ముందుగా చేసి తయారు చేసి పెట్టుకున్న ఈ టమాటా ప్యూరీని మన ఉల్లిపాయల పచ్చిమిరపకాయల మిశ్రమంలో వేసేస్తున్నాం. మసాలాలు, ఉప్పులు, కారం ఏమీ వేయట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ మ్యారినేట్లోనే మొత్తం అన్నీ వేసేసాం. ఇది ఓన్లీ ఒక ఫ్రై కోసం తయారు చేస్తున్నాం. ఆ టమాటా ప్యూరీని కూడా బాగా వేగనివ్వండి. లైట్గా సిమ్లో మంట పెట్టుకుంటూ స్టవ్ సిమ్లోకి కనెక్ట్ చేసుకోండి. చేసుకొని మొత్తం శుభ్రంగా తీసేసి మిక్సీ జార్లోది శుభ్రంగా మంచి ఫ్లేవర్ వచ్చేలాగా వేపండి. ఇది కూడా లైట్గా మనకి టమాటా కూడా బ్రౌన్ ఇష్యూలో రావాలి. అలా వచ్చినప్పుడే మనకి టమాటా ప్యూరీ చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మ్యారినేట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ఫ్లవర్ మొత్తం మిశ్రమాన్ని ఈ యొక్క టమాటా ప్యూరీ వేసిన తర్వాత దీంట్లో వేసేస్తామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, కలర్ మసాలా టైప్లో. ఇంకా చైనీస్ అలాంటి వాళ్ళు అయితే మాత్రం దీన్ని అలా లైట్గా ఫ్రై చేసి అది స్టఫ్స్ కింద తినేస్తూ ఉంటారు. అలాగే మనం కూడా కొంచెం మరీ వెజిటేబుల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోకుండా ఒక సెవెంటీ పర్సెంట్ ఆఫ్ బాయిల్డ్లో మనం తింటే చాలా మంచిది ఇది ఆరోగ్యానికి. అలాగే కొద్దిగా వాటర్ను కూడా వేస్తున్నాం, ఎందుకంటే ఇది వాడ ఉడకదు కాబట్టి ఇంకా వాటర్ వేయాలి. కొంచెం వాటర్తో కిందనే అడుగంటేయకుండా కొంచెం మసాలా తర్వాత ఉప్పు కారం ప్రతి ముక్కకి పట్టుకోవాలి కాబట్టి మనం ఎంత మ్యారినేట్ చేసినా అవదు. అదిగోండి మన ముక్కలన్నీ ములిగేలాగా కొద్దిగా వాటర్ని వేసుకుంటాం. ఈ వాటర్ని వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా ఒక లేదా టెన్ మినిట్స్ మంట మాత్రం సిమ్లోనే ఉంచేసి బాగా మగ్గి మగ్గేలాగా మనం దీనిపైన ఒక మూత పెట్టేస్తాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తాకి. మీరు మీ సీజనల్గా ఎప్పుడైనా ఈ ఫ్రూ మన ఈ కాలీఫ్లవర్ దొరికితే ఖచ్చితంగా చెయ్యండి. చూడండి మూత పెట్టాము, ఒక ఐదు నిమిషాల తర్వాత తీసాము, కలిపాము. అలాగే ఒక్కొక్క ఐదు నిమిషాల తర్వాత ఒకసారి తీసి కలుపుతూ చేయండి. చూడండి ఎంతో కలర్ఫుల్గా, ఎంతో యమ్మీగా, అలాగే ఎంతో స్పైసీగా ఉండే మనకి కాలీఫ్లవర్ కూర్మా తయారైపోయింది. ఇది సేమ్ చికెన్ టైప్లో మనకి చేసాము, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ముందుగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి చివరిగా మనం కొత్తిమీరని గార్నేట్ మ్యారినేట్ చేసేస్తున్నాం. కొత్తిమీరని కూడా వేసేస్తున్నాం, అందులో గార్నిష్ చేస్తున్నాం. అది కొత్తిమీర పైన చల్లేసి దాన్ని ఒక ఫ్లేవర్ టైప్లో మనం చివరిగా కొత్తిమీరని వేస్తాం. అలాగే మన కొత్తిమీరని వేసినప్పుడు మనకి ఒక మంచి స్మెల్ వస్తుందండి. కొత్తిమీర ప్రతి కర్రీలో వేయండి. అలాగే చివరిగా ఆ జ్యూస్ అంతా మనకి కలిసేలాగా చిక్కబడటం కోసం ధనియాల పౌడర్ని వేసాం. ఈ ధనియాల పౌడర్ కూడా మనకి తొందరగా బాగుంటుంది. చివరిగా మనకి అది పౌడర్ ఒకటి ఉంటుందండి, నాకు అది సరిగ్గా తెలియలేదు, ఆ పౌడర్ కూడా వేసాం. అది నేను ఈ మధ్యలో గుర్తొస్తే మీకు చెప్తాను. ఇవన్నీ వేసి బాగా కలపండి మిశ్రమాన్ని. చాలా చాలా దగ్గరికి అయిపోయింది కదండి. ఇది పుల్కాలో మధ్యలో పెట్టుకొని రోల్ చేసుకొని తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే వేడివేడి అన్నంలో కూడా అంత అన్నం తినేవాళ్ళు ఒక నాలుగైదు ముద్దలు అన్నం ఎక్కువగా తింటారు. చాలా బాగుంటుంది. పిల్లలకి, పెద్దలకి, అలాగే వృద్ధులు ఎవరైనా సరే ఈ మిశ్రమంలో మన కూరని చాలా ఇష్టపడతారు. ఒకసారి చూడండి ఎంతో కలర్ఫుల్గా ఎంతో యమ్మీగా ఉన్న మనకి కాలీఫ్లవర్ కూర్మా తయారైపోయింది. Thank you very much. Thank you. అందరూ కూడా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి, అలాగే చాలా కృతజ్ఞతలు. అలాగే నా సబ్స్క్రైబర్స్ అంటే తక్కువ మంది అయినా ఎంతమంది అయినా కూడా వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూడండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది, తయారైపోయింది. Thank you, thank you.